కొంత అటు ఇటు ఆక్రమించారు.
అంటే అద్దె కొంత ఇక్కడ దాకా ఉందా సార్?
మొత్తం వంద అడుగులు ఉంటుంది.
అదే వంద ఉంది. మధ్యలో ఎవడో నీట్గా గ్రీన్ మ్యాట్ వేసి కొబ్బరి చెట్లు వేసాడు. కొబ్బరి చెట్ల నుంచి గ్రీన్ మ్యాట్ తీసాడు. ఇప్పుడే చూసాం, ఎవడో బాగా ఇప్పుడు చేశాడు.
దీని మీద
ఈ యువతల చెరువు దాటి యువతలు ఎలాగా గంగాధర పొలం దాకా ఉంది, అదొక మడి అంతా ఉంది.
కొలిచారు కొలిచే జెండాలు పాతారు చూసారా మనం?
అవన్నీ తీసేయండి. ఏం లేదు, ఉన్నది ఉన్నట్టు పెట్టేయండి, అందరూ కోఆపరేట్ చేస్తారు. ఏ పైనా చేసేది ఏం లేదు, తీసేసి.
చేస్తారు ఈ వారంలో చేస్తారు సార్.
ఇదైతే నాకు డౌట్ లేదమ్మా, ఖచ్చితంగా ఇది లేకపోతే కట్టరు.
ఒకసారి సర్వే చేస్తాం సార్.
ఇది దీనికి ఫెన్సింగ్ వేయించండి సార్. కమిషనర్ మేనేజర్ గారు
జింక ఉంది ఇది. ఏమంటారా ఏమంటారు అన్న వెనక చేయి.
పైప్ లైన్, నల్ల పైప్ వేసాను.
వచ్చేస్తా వచ్చేస్తాను.
దీంట్లో మంచినీళ్ళు పడిపోతాయండి. మంచినీళ్ళు పడ్డాయి, మంచినీళ్ళు దాంట్లో
తీసేయటమే, చెప్పాల్సిన పని ఉంది.
రండి.
ఊరికి ఇష్టం వాళ్ళు వెళ్ళేటప్పుడు ఎవరికాడంటే వాళ్ళు తిరిగేసుకోవచ్చు, ఎవడింట్లో.
కమిషనర్ గారు రండి.
అన్న కొద్దిగా అది లెక్క
రైట్. అందరు కాయలు ఎవరా?
తొండం ఇంకా తొండం మామూలు పని చేయదు. బంగారం ఇంకా చెరువు నిండా బిందెలు దొరికాలి దాటి.
మీరు కొట్టండి సార్, మీరు కమిషనర్ కొట్టకపోతే
మీరు మీరు అంటించి ముందు చుట్టూ ఇదంతా కంపలే
బోవాలి దీన్ని తప్ప నువ్వు
లోతున్నది.
ఏ?
లోతు నూట వంద సంవత్సరాల పైన.
ఇప్పుడు నీకు ఇప్పుడు.
ఎక్కువ మాడదు మమ్మల్ని
ఇక్కడ నుండి కూడిపోయింది.
మొత్తం పూడైపోయిందా?
టూ హండ్రెడ్ మీటర్స్లో వెంకయ్య
ఇక్కడ పెట్టు కొండ కొద్దిగా జరుపు.
కానీ వెనకాల పొలం వాళ్ళు వచ్చారు. ఇవన్నీ ఇటు ఒక ముప్పై అడుగులు, ఇటు ముప్పై అడుగులు అయితే ఖచ్చితంగా సరదాగా ఆక్యుపై చేశారు.
చూస్తాం.
ఇది అల్టిమేట్గా నా ప్లాన్ ఏంటంటే, ఈ ఆకువీడు పెరగాలంటే ఇటే వెళ్ళాలి. ఇది దీనికి ఈ పొలం ఉన్న వాళ్ళందరినీ కూడా మొబిలైజ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి ఫిఫ్టీ పర్సెంట్, మున్సిపాలిటీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టి ఈ రోడ్డు వేసేద్దాం. అంటే తారు రోడ్డే, మనకి కాంక్రీట్ కాదు, తారు రోడ్డు వేసేస్తే సిటీ ఫ్యూచర్ అక్కడ ఎలాగ అండర్ పాస్ వచ్చేస్తాం.
ఇలా లింక్ ఉంది కదా అవతల పక్కకి, అదే వెంకయ్య పంట కాలువ గట్టు.
కింద అయితే ఉంది
ఇది సిటీ మొత్తం ఈ వంద అడుగుల రోడ్డు అటు ఇటు అంటే ఇక నీకు వాటర్ ప్రాబ్లం లేదు. పక్కనే చెరువు ఉంది, ఎలక్ట్రికల్ లైన్లు ఆల్రెడీ ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉంటుంది మనకు. దినదినం పెరుగుతున్న మంచినీటి అవసరాల కోసం గతంలో కొండయ్య చెరువు అని ఒక ఆరున్నర ఎకరాల ఒక చెరువుని ఒక ఆరు దశాబ్దాల క్రితం వాడేవారు గ్రామంగా ఉన్నప్పుడు. రాను రాను ఈ చెరువు వాడటం మానేశారు. కానీ ప్రజల అవసరాలు ఆల్రెడీ మున్సిపాలిటీగా మారి దినదినం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పెరుగుతున్న అవసరాల కోసం ఇంకా చెరువులు తవ్వాల్సిన ఆవశ్యకత గుర్తించి ఈ కొండయ్య చెరువుని తిరిగి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచినీటి చెరువుగా మార్చడానికి ఈరోజు ప్రారంభించాం. ఒక నెల రోజుల్లో అయిపోతుందా? సుమారు నెల రోజుల్లో దీన్ని మంచినీటి చెరువుగా మార్చి ఈ పక్కనే ఉన్న ఆ గాలిబ్ చెరువుకి దీన్ని ఈ చెరువుని అనుసంధానం చేసి మంచినీటి కొరత అనేది రాబోయే ఒక దశాబ్దం, ఒకటి రెండు దశాబ్దాల పాటు ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా ఆకివీడు మున్సిపాలిటీ కోసం ఈ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒకటి రెండు చెరువుల చుట్టూ కూడా కొన్ని ఆక్రమణలు ఉన్నాయి. ఒక చెరువుని చుట్టూ ఉన్న ఆక్రమణలు క్లియర్ చేయడం జరిగింది. ఇంకొక చెరువు చుట్టూ ఉన్నవి కూడా క్లియర్ చేసి పరిశుభ్రమైన తాగునీరు, మినరల్ వాటర్ కన్నా మంచి నీరు మున్సిపాలిటీ ద్వారా అందించాలన్నది మా ప్రభుత్వ సంకల్పం, ఈ ప్రాంతంలో నా సంకల్పం. సో దానికి అనుగుణంగా రాబోయే నాలుగైదు నెలల్లో ఇంకొన్ని ప్లాంట్లు కూడా ఆ దొరగారి చెరువు దగ్గర ఒక మైక్రో ఫిల్టర్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ర్యాపిడ్ శాండ్ ఫిల్టర్స్ ఇవన్నీ కూడా మాస్టర్ ప్లాన్లో ఉన్నాయి. సో రాబోయే కొద్ది నెలల్లో ఆకివీడు మున్సిపాలిటీకి ఏ వార్డులో కూడా మంచినీటి కొరత అనేది లేకుండా కమిషనర్ గారితో, ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారితో అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ, ప్రజానాయకులతో కూడా పార్టీలకు అతీతంగా అందరినీ సమన్వయం చేసుకుంటూ, అన్ని వార్డు మెంబర్లని, అన్ని పార్టీలకు చెందిన వాళ్ళని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తాను. ప్రజలందరి సహకారం కూడా సంపూర్ణంగా ఉంది. నాయకుల సహకారం, అధికారుల సహకారం, ప్రజల సహకారంతో తలపెట్టిన ఈ మంచినీటి కార్యక్రమాలన్నీ కూడా పరిపూర్ణంగా సకాలంలో కంప్లీట్ చేస్తాం.